హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను ఈరోజు ఈ వ్లాగ్లో నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతాన్ని ఎంత సింపుల్గా ఉన్నంతలో చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను అనమాట. ప్రసాదాలు, పూజ ఏమేమి తెచ్చి ముందు రోజు పెట్టుకోవాలి ఇవన్నీ అనమాట. నేను ముందు రోజు రాత్రి అంటే గురువారం నైట్ పప్పు ఈ మినపగుళ్ళని అయితే నానబెట్టాను అనమాట. ఒక గ్లాసు గార్లికి నానబెట్టాను, ఇంకో గ్లాస్ ఏమో బియ్యం ఒక గ్లాసు, మినపగుళ్ళు ఒక గ్లాసు పూర్ణాల తోపుకి నానబెట్టాను అనమాట. ముందు రోజే నానబెట్టేసేసుకుంటే లెగవటంతో ఇవి పప్పు గ్రైండర్లో వేసేసుకోవచ్చు. అలానే శనగలు కూడా ముందు రోజే నానబెట్టేసుకోవాలి, ముఖ్యంగా అమ్మవారికి వాయనం ఇవ్వాలి కదా. సో ఈ మూడు మర్చిపోకుండా ముందు రోజు నానబెట్టుకోవాలి. అలాగే పూజా వస్తువులు, పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు, ఈ పూజకు సంబంధించిన ఆవు నెయ్యి ఇవన్నీ ముందు రోజే తెచ్చి పెట్టేసుకోవాలి. అలానే దేవుడి వస్తువులు ముఖ్యంగా ఈ కలిసం చెంబు, మనం దీపారాధన కుందులు ఇవన్నీ కూడా నేను ఆ ముందు రోజే నేను ఫస్ట్ సబీనా పౌడరు, ఈ నిమ్మకాయ ఈ రెండింటితోనే తోమేసుకున్నానండి. అప్పటికప్పుడు అంటే చాలా ఇబ్బంది పడిపోతాం, హడావిడి టెన్షన్ వచ్చేస్తుంది. ఫస్ట్ ప్రసాదాలు అవ్వాలి కదా మనకు, ఆ రోజు పూజ చేసుకోవాలి. పూజ ప్రాసెస్ మొత్తము ఒక గంటన్నర అలా ప్రశాంతంగా చేసుకోవాలి కదా. సో నేను ముందు రోజే ఈ విధంగా ఫస్ట్ పూజా సామాగ్రి మొత్తం నిమ్మకాయ సబీనాతోటి నీట్గా వాష్ చేసేసాను అనమాట. తొందరగా క్లీన్ అయిపోతుంది. చూడండి ఇవన్నీ ఇలా ఉన్నాయి కదా, వీటితో తోమితే కొంచెం నీళ్లు చెంబరించుకొని సబీనాలో ముంచి నిమ్మకాయ చెక్కతోటి ఇలా రుద్దితే ఇంకా స్క్రబ్బరు, విమ్ము ఇట్లాంటివి ఏం అవసరం లేదు. ఈ రెండింటితో చాలు. ఎంత తెల్లగా వచ్చేసినాయి అంటే చాలా చాలా క్విక్గా కూడా క్లీన్ అయిపోయినాయి అనమాట. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే నచ్చితే యూస్ఫుల్గా ఉంటే మీరు లైక్ చేయండి. నేను బ్యాక్ డ్రాప్స్, అమ్మవారి ఐడల్ ఇట్లాంటివి ఏమీ పెట్టకుండా సింపుల్గా ఉన్నంతలో నేను ఈ పూజా కార్యక్రమాన్ని చేశానన్నమాట. మీకు కొంతమందికి అనుమానం, వీళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యూట్యూబ్ చూసి వాళ్ళకున్నంతలో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళనేం అనటం లేదు. చాలామంది చాలా గ్రాండ్గా అన్నట్టు అనవసరంగా ఖర్చు చేసుకుంటూ బ్యాక్ డ్రాప్స్ కానీ, లేకపోతే జ్యువెలరీస్ కానీ, ఈ సిల్వర్ ఐటమ్స్ వచ్చినాయి, ఈ సిల్వర్ ఐటమ్స్ కానీ చాలామంది అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నారు ఈ మధ్యకాలంలో. మనకున్నంతలో ఈ ఇత్తడివి, ఈ రాగివేనండి పూజా కార్యక్రమానికి వాడే వస్తువులు పూర్వం రోజుల్లో. ఇవి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయండి, ఉండకుండా అయితే ఉండవు. సో వీటితో మనం చేసుకున్నంత ఉత్తమం ఇంకొకటి ఉండదు. ఈ జర్మన్ సిల్వర్ అని ఇవన్నీ చాలా వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
వాళ్ళ ఇష్టము. కానీ కొంతమంది అనుకుంటారు మా అయ్యే పెట్టి పూజ చేసుకోవాలేమో, కొంతమంది అనవసరంగా అవి చూసి మనము ఇలా కొనుక్కోవాలేమో అనుకుంటూ ఉంటారండి. అలాంటి అపోహలేమీ పడకుండా మనకున్నంతలో మనం ఇలాగా పూజ చేసుకోవచ్చు అన్నమాట.
ఈ కలసం
కలసం చెంబు అయితే ఇత్తడిదండి. మా అత్తగారు దీన్ని పూజలో పెట్టి ప్రతి పూజకి అంటే నోములకు కానీ వ్రతాలకు కానీ ఈ కలసం చెంబునే వాడతారనమాట. సో ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే, ఎంత బరువు అంటే ఇప్పుడున్న రోజుల్లో ఇలాంటి వస్తువు దొరకట్లేదు కూడాను. ఇది చాలా పూర్వం వాడేవారనమాట ఇట్లాంటి కలసం చెంబుల్ని. సో ఈ కలసం చెంబును కూడా శుభ్రంగా మొత్తం దేవుడి సామాగ్రి మొత్తం ముందు రోజే ఇలా నీట్గా శుభ్రం చేసి పెట్టేసుకుంటే మనం హడావుడి అనేది ఉండదన్నమాట. చూడండి, మొత్తం నిమ్మకాయ సబీనా డిష్ వాష్ తోటే నేను క్లీన్ చేశానన్నమాట. ఎంత తెల్లగా వచ్చినాయి అంటే చాలా నీట్గా వచ్చినాయి అన్నమాట దేవుడి సామాన్లు అన్నీను. నేను దేవుడి దగ్గర మటుకు ఒక 3 కుందులు మాత్రమే, ప్రమిదలు మాత్రమే పెట్టాను. ఇక తర్వాత రోజు పొద్దు పొద్దున్నే అనమాట 5:30 5కి స్టార్ట్ చేస్తాను నేను వాకిట్లో ముగ్గేయటం. మినిమం మొత్తం ఊడ్చుకొచ్చి కల్లాపు జల్లి మొత్తం పసుపు కుంకాలు అలంకరించేపాటికి గంట పట్టేస్తుందండి మా వాకిలి. సో ఈరోజు నేను వేసిన ముగ్గు అనమాట. ఆ రోడ్డు మీదకి మటుకు చిన్న ముగ్గు వేసాను. ఇది ట్యాపర్ మీద కొంచెం పెద్ద ముగ్గు వేసాను అనమాట. ఇక్కడ ముగ్గేయడం కంప్లీట్ అయిపోయినాక ఇంకా పప్పులు కడిగేసేసి ఒక్కొక్కటి గ్రైండర్లో వేసేస్తున్నాను. ఇక్కడైతే పూర్ణాల తోపు పప్పు ఫస్ట్ కడిగి శుభ్రంగా గ్రైండర్లో వేసేస్తున్నాను. నేను మినపగుళ్ళు బియ్యం ఒకేసారి నానబెట్టాను, అలానే రెండు కలిపి గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట. ఇది నలిగేలోపు మనం ఇంకొక పనిలోకి వెళ్ళాలి. అంటే పూర్ణాలు తోపు వేసాం కాబట్టి పప్పు కుక్కర్లో పెట్టుకుంటే ఉడికిపోతుంది. అలానే ఈ పప్పుతో పాటే నేను కందిపప్పు కూడా ఇలా గిన్నెలో వేసేసి కడిగేసేసి రెండు కడిగి ఒకదాంట్లో ఒకటి ఈ విధంగా పెట్టేసేసి 3 విజిల్స్ వస్తే రెండు ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ ఒక పావు గంటకి పూర్ణాల తోపు కూడా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసాను, ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాను రుచికి సరిపడా. బెల్లం వేస్తే ఏమవుతుందంటే పూర్ణాలు కలర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను పూర్ణాల తోపు అయ్యంగానే గారెల పప్పు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ లోపల ఈ రెండు పప్పులు ఉడికిపోయినాయి. కుక్కర్ 3 విజిల్స్ వస్తే ఈ రెండు పప్పులు పై పైనే పడిందిలేండి, ఎక్కువేం పడలేదు. కొంచెం క్వాంటిటీ తక్కువగా వేసాను నేను, అందుకనే కందిపప్పుని. పప్పు ఎలాగో వండుతాం కాబట్టి రెండు ఒకేసారి అయిపోయినాయి. ఇప్పుడు నీళ్ళన్నీ ఊరగిల్లిచ్చేసుకొని ఇంకో దాంట్లోకి ఈ పప్పుని ట్రాన్స్ఫర్ చేసేసాను అనమాట. ట్రాన్స్ఫర్ చేసేసి ఒక పావు కిలో బెల్లం, నేను పప్పు పూర్ణాల తోపుకి పచ్చెనపప్పు పావు కిలో వేసాను, బెల్లం పావు కిలో స్మాష్ చేసేస్తున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు ఈ విధంగా కొంచెం స్మాష్ చేసుకుంటూ చేసుకోవచ్చు, లేదు అలా అదే విధంగా పొయ్యి మీద పెట్టేసి దగ్గర పెట్టేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇదిలాగా దగ్గర పెట్టేసేసుకోవాలి పొయ్యి మీద.
అలా మొత్తం దగ్గరకు వచ్చేసిందండి పొయ్యి మీద. జారుగా ఉంది అన్న టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇది పొయ్యి మీద ఉడికితేనే బెల్లంతో పాటు పప్పు టేస్ట్ అనమాట. ఇప్పుడు ఇంకో పొయ్యి ఖాళీ ఉంది కదా, చింతపండు పులుసు ఉడకపెడుతున్నాను అనమాట పక్కన. ఈ చింతపండు పులుసు ఉప్పు పసుపు కూడా వేశాను ఈ ఇందిట్లో. ఈ ఉడికేలోపు ఈ పప్పు కూడా పూర్ణాల తోపు కూడా రెడీ అయిపోయింది. ఇవి మనం టైం టేకింగ్, మనం టైం మేనేజ్మెంట్ అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చెప్తున్నాను. ఈ లోపల పప్పులు రెండు కంప్లీట్ అయిపోయినాయి కదండి. అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడు పాలు పొయ్యి మీద పెట్టి సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను ఆల్రెడీ. ఈ పాలు మరిగినాక సగ్గుబియ్యం వేసేస్తున్నాను అనమాట. ఇంకో పొయ్యి మీద ఇప్పుడు ఖాళీ ఉంది కదా, సో పులిహోర తాలింపు వేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పులిహోర చింతపండు ఉడికిపోయింది, ఇందాక చూసారు కదా. పూర్ణాల తోపు కూడా ఉండలు చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పులిహోర తాలింపు మొత్తం వేసేస్తున్నాను అనమాట. ముందు పచ్చెనపప్పు వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. రెండు కొంచెం వేగాలి కదా, సో ఆవాలు ఎలాగో వేస్తాము. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వన్ బై వన్ వేసుకోవాలి అంతేను. ఇక్కడ నేను పొయ్యి ఎక్కడా కూడా ఖాళీగా అనేది ఉంచలేదు. ఖాళీగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మీకు ఒకవేళ 4 పొయ్యిలు ఉన్నాయనుకోండి ఇంకా తొందరగా ప్రసాదాలు అయిపోతాయి. సో ఇక్కడ కిందకి దించాక నేను కరివేపాకు వేసాను. పొయ్యి మీద పెడితే ఇంకా టపటపలు ఆడతాయని చెప్పి కిందకి దించాక కరివేపాకు వేసాను. ఆ వేడికి అవి వేగిపోయినాయి అనమాట. ఇక్కడ నేను ఒకేసారి అన్నానికి, పరమాన్నానికి, పులిహారకి అన్నం వండేసాను అనమాట కుక్కర్లో. ఇప్పుడు దాన్ని నేను ఇప్పుడు ఇక్కడ సపరేట్ సపరేట్ చేస్తున్నాను. ఈ పులిహార తాలింపు వేగిపోయింది ఆల్రెడీ. ఇంకా మనం అన్నంలో కలుపుకోవటమే అనమాట ఇది.
ఈ తాలింపు ఈ నూనె వేడికి ఈ కరివేపాకు ఏగిపోతుంది. ఇప్పుడు మూడింటికి కలిపి ఒకేసారి అన్నం వండేసాను చెప్పాను కదా. ఇక్కడ కొంచెం అన్నం పరమాన్నానికి తీస్తున్నాను అనమాట. కొంచెమే పాలు, ఒక అర లీటర్ పాలు వేడి చేస్తున్నాను. అందులో ఆల్రెడీ సగ్గుబియ్యం అయితే వేసేసాను. ఇప్పుడు పులిహోరకి తీస్తున్నాను అనమాట. ఇక్కడ మనము మన ఇంట్లో వాళ్ళ మట్టుకే చేసుకుంటే ఉన్న ఎక్కువ ఎక్కువ వండేసుకోకుండా కొంచెం లిమిటెడ్గా చూసుకొని వండుకోండి. ఇక్కడ నేను ఓన్లీ మా ఫ్యామిలీ వరకే చేసుకుంటున్నాను అనమాట. ఎవరిని పిలవలేదు. ఎవరినైనా పిలుచుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ క్వాంటిటీ ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటున్నాం కాబట్టి రైస్ ఎక్కువ మనం తినమన్నమాట. ఈ పూర్ణాలు, గారెలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో అందుకని నేను రైస్ కొంచెమే వండాను, అదే సరిపోతుంది కూడా. సో ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది కాబట్టి ఈ బియ్యం అన్నం ఇందులో వేసేస్తున్నాను. బియ్యం వేయలేదండి, అన్నం వేస్తున్నాను. తొందరగా పరమాన్నం రెడీ అయిపోతుంది అనమాట అన్నం వేయటం వల్ల. ఆల్రెడీ సగం ఉడుకుతుంది. పాలల్లో వేసాక ఆటోమేటిక్గా మళ్ళీ అన్నం గింజలు గింజల కింద అయిపోతుంది. కొంచెం సేపు ఉడికితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం పులిహోరకి చింతపండు
ఉడకపెట్టుకున్నాను. అందులో కొంచెం పసుపు వేసాను, అది సరిపోక ఇంకొంచెం పసుపు నూనె యాడ్ చేసి ఇది కలుపుతున్నాను అనమాట. నేను తాలింపు మటుకు వేస్తున్నాను అనమాట. వేసి మొత్తం కలుపుకోవాలి. ఎవరిష్టం వాళ్ళదండి. నిమ్మకాయ పులిహోర కూడా వేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి. బట్ చింతపండు పులిహోర టేస్టు చింతపండు పులిహోరదేనండి, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ ఆ పులిహోర కలిపేలోపు ఈ అన్నం పరమాన్నం ఉడికిపోయింది. నేను స్టవ్ కట్టేశాక పరమాన్నానికి సరిపడా బెల్లం అనేది యాడ్ చేశాను అనమాట. స్టవ్ కట్టేసేయాలండి, లేకపోతే పాలు అనేవి విరిగిపోతుంటాయి. సో బెల్లం చల్లగానే ఉంటుంది కాబట్టి రెండు కలిసిపోతే కరిగిపోతుంది. ఇప్పుడు పులిహోర పరమాన్నం అయిపోయింది. ఇప్పుడు ఒక పొయ్యి మీద నేను గారెలు వేసేస్తున్నాను, సారీ అండి, పూర్ణాలు వేసేస్తున్నాను. ఆల్రెడీ ఉండలు కూడా చేసి పెట్టేసేసాను కాబట్టి ఇక్కడ నేను కొంచెం కూడా టైం వేస్ట్ చేయలేదు. ఒక పొయ్యి మీద ఒకటి అవుతుంటే ఇంకో ఒక పొయ్యి మీద ఇంకొకటి పెట్టేస్తూ చేసుకుంటేనే అవుతుంది అనమాట. ఇప్పుడు పూర్ణాలు కూడా అయిపోయినాక ఒక పక్క పూర్ణాలు వేస్తున్నాను, ఇంకో పక్క పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కదండి. సో నేను తాలింపు వేసేసి తాలింపులో టమాటాలు మగ్గపెట్టేసేసి ఆ మగ్గిన టమాటాలో ఈ ఉడకపెట్టిన పప్పు అనేది యాడ్ చేసాను అనమాట. ఇంకొక పొయ్యి మీద వంకాయలు వేయించేసాను అనమాట. ఇలాగా గారెలు కూడా అయిపోయినాయండి. ఇంకా పూజ ప్రాసెస్కి స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ మనం ఎక్కడైతే పూజ చేస్తున్నామో అక్కడ శుభ్రంగా కడిగి నేను ముగ్గు వేశాను. ఇది దేవుడి పీట అనమాట. దేవుడి పీటకి పసుపు రాసి పసుపు కుంకుమను పిండితోటి ముగ్గు బొట్లు పెడతాను అనమాట. ముగ్గుతో కూడా పెట్టుకోవచ్చండి. అలానే ఈ పూజా పీట మీద ముగ్గు వేస్తున్నాను అనమాట, పద్మము. దేవుడి పీట అనేది సపరేట్గా ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఎప్పుడు ఇదే పీట మీద పూజ చేస్తాను నేను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేను ఇక్కడ పూజకి సామాన్లన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అన్నము, పప్పు, పచ్చడి, ఇంకా మీకు ఒప్పుకుంటే ఫ్రై ఏదైనా చేసుకోవచ్చు. బట్ నేను ఒక్కదాన్నే కాబట్టి అన్నీ చేసుకుంటే పప్పు ప్రాసెస్ నా వల్ల అయినంత మటుకు నేను కంప్లీట్ చేశాను అనమాట. ప్రసాదాలు ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను. నేను వేసాక చూపిస్తున్నానండి, జస్ట్ ఇది మాత్రమే వేసాను. మొత్తం వేసి మొత్తం చూపించాలంటే టైం టేకెన్ అనమాట, చాలా టైం పట్టేస్తుంది. సో ఇవన్నీ కూడా ముందు రోజే మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి పూజా సామాగ్రి మొత్తమును. ఇక్కడ కలసం చెంబుకి పసుపు రాస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ పూలు కొన్ని మా ఇంటి దగ్గర కోసుకొచ్చాను, ఒక కవర్ మట్టుకు కొనుక్కొచ్చాను అనమాట. ఈ Shravana sukruvaram అంటే పూలు మరీ ఆకాశాన్ని అంటేస్తాయి అనమాట ధరలు. సో పూలు, తమలపాకులు, అరటిపళ్ళు, ఇలా పూజా సామాగ్రి మొత్తం ముందే రెడీ చేసి పెట్టేశానని చెప్పాను కదా, అదనమాట. గుమ్మాలకి మామిడాకులు కూడా తెచ్చుకోవాలండి. ఆ రోజు పొద్దున తెచ్చిపెట్టే ఉన్నాను. ఇక్కడ 5 బొట్లు, కలసానికి 5 బొట్లు పెట్టానమాట, పసుపు రాసి శుభ్రంగా. ఇందులో కొంచెం నీళ్ళు, పసుపు, కుంకుమ, గంధం, ఒక పువ్వు, ఇలా 5 వస్తువులు వేసాను అనమాట ఇందులో. ఇంకా కొబ్బరికాయలు కూడా 2 తెచ్చిపెట్టుకోవాలి. ఒకటి కలసం పెట్టడానికి, ఇంకొకటి పూజ అయిన తర్వాత కొట్టడానికి అన్నమాట. ఇందులో ఒక ఫ్లవర్ కూడా వేసి ఇప్పుడు కొబ్బరికాయకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టాను. ఇప్పుడు మనం పూజకి ఏ ఫోటోలు అయితే పెట్టుకుంటామో అవి ఈ పీట మీద పెట్టాను అనమాట. నేను ఇక్కడ కలసం పెట్టే చోట కొంచెం బియ్యం వేసి దాని మీద తమలపాకు వేసి కలసం పెట్టాలన్నమాట. ఇలా 3 గుప్పెళ్ళు బియ్యం వేసాను. ఇప్పుడు కలసం ముక్కకి కొబ్బరికాయకి ఎట్లాగా ఫోల్డ్ చేయాలో బ్లౌజ్ పీస్ని చూపిస్తున్నాను. ఇది కదండి బ్లౌజ్ పీసు. మొత్తం మనం ఏం ఓపెన్ చేయవసరం లేదు, ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంటుంది. దీన్ని ఇలాగా ఒక 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మరీ సన్నగా చేసుకోకుండా ఇలాగా ఎగుడు దిగుడు లేకుండా ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలన్నమాట. ఇంత సన్నగా అయితే ఫోల్డ్ చేయకూడదు, ఇంతే వెడల్పుతో ఫోల్డ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక కోణం దగ్గర నుంచి ఒకసారి జరిపి చూపిస్తున్నాను చూడండి. ఒక కోణం వైపు దగ్గర నుంచి ఇలాగ ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి, కానీ అర్థమైంది కదా. ఇలా ఒక కోణం దగ్గర నుంచి ఇటువైపుకి ఫోల్డ్ చేయాలి. దీన్ని మళ్ళీ లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ విధంగాను ఇలా సమోసా మాదిరి ఉన్న బ్లౌజ్ పీస్ మొత్తము ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. లాస్ట్కి వచ్చేసరికల్లా మొత్తము మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో అదంతా లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. మీకు అర్థమైంది అనుకోండి. చాలా ఈజీ అండి, కొంతమంది కష్టం అనుకుంటారు. ఇంతే, ఉన్న క్లాత్ని ఇలాగ ఫోల్డ్ చేసేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయటమే, ఇంతే. దీన్ని కొబ్బరికాయకి పెట్టేసుకోవటమే. ఇక్కడ మనం ఈ ఎక్కువ మంది కలసానికి ఇలా పచ్చ కలర్ కానీ లేకపోతే ఎరుపు కలర్ కానీ చూస్ చేసుకుంటారండి. ఇదిలా కలసం కొబ్బరికాయ పసుపు రాసి బొట్లు పెట్టేశాను. ఇదిలా పెట్టేసేసి దీనికి కూడా జాకెట్ ముక్కకు కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇప్పుడు కలసం చెంబులో ఆల్రెడీ మనం నీళ్లు పోసాము. ఒక 3 తమలపాకులు ఈ విధంగా పెట్టుకొని దీని మీద ఇలా కొబ్బరికాయని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ కలసాన్ని మనం ఆల్రెడీ ఇక్కడ నేను బియ్యం పోసి ఉంచాను. దీని మీద ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాలి.
నేను పూజా ప్రాసెస్ మొత్తం మాత్రమే చెప్తున్నాను. మొత్తం మంత్రాలు అన్నీ బుక్లో ఉంటాయండి. ఆ బుక్ చూసి తర్వాత ఏం చేయాలనేది మనం చదువుకోవటమే. ఇప్పుడు తోరాలు కట్టుకోవడానికి ఒక తెల్ల దారప్రియలు తీసుకుని 9 పోగులు దారము, రూపుకొకటి, తోరాలకి 2. ఇంకా మీ పాప కూడా ఉంటే, మా పాప 10th class చదువుతుందండి, ఉండమని చెప్పాను, బట్ సిలబస్ మారిందని వెళ్ళిపోయింది. ఇలాగ 9 పోగులు దారాన్ని ఒక 3 ఇలా ప్రిపేర్ చేసుకొని, ఒకటేమో రూపుకి ఎక్కించుకొని కలసం మీద వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకో రెండిటిని తోరాల కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా మనం పూలు కడతాం కదా, ఆ పూలు కట్టేటట్టే ఇవి కూడా ఒక మూడు సార్లు చేతికి మణికట్టు మీదకు ఉండేటట్టు, ఎక్కువ పూలు ఏం కట్టుకోవసరం లేదండి. నేను ఈ విధంగా తోరాలు అమ్మవారికి ఒక తోరం, నాకు ఒక తోరం కట్టానమాట. ఇంకా శనగలు ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకోవడమే, తాంబూలం ఇవన్నీ కూడాను. ఇంకా పూజా ప్రాసెస్ అయితే ఇదన్నమాట. ఇంకా దేవుడు బుక్ ఉంటుంది, వరలక్ష్మి వ్రత పూజా బుక్. ఆ కథలో ప్రకారం మనం కథ చదువుకొని అష్టోత్తరం చదువుకొని పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడనైతే మొత్తము ఇక్కడ వరకు అరేంజ్ చేశానని మాత్రమే చూపిస్తున్నాను.
ఇంకా తర్వాత వీడియో తీయలేదండి, కాన్సన్ట్రేట్ పోతుందని చెప్పి. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది పూజ మొత్తమును. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే కొంచెం లైక్ చేయండి ప్లీజ్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకు ఈ ప్రాసెస్ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. Thank you.